నమస్తే, జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి స్వాగతం. ఖమ్మం హార్వెస్ట్ పాఠశాలలో డిసెంబర్ ఇరవై మూడు సాయంత్రం ఆరు గంటలకు ఖమ్మం ఈస్తటిక్స్ పురస్కారాల సభ నిర్వహించనున్నట్లు ఆహ్వాన కమిటీ ప్రతినిధి రవి మారుత్ జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి తెలిపారు. కవితా పురస్కారాల విభాగంలో ఉత్తమ కవితా సంపుటిగా వసీరా సెల్ఫీ, ప్రోత్సాహక పురస్కారాల్లో అనిల్ డానీ గాంధారి వాన, లంబా సాంబమూర్తి నాలుగు రెట్టల పిట్ట, అరుణ నారద బుట్ల లోపలి ముసురు, కథ పురస్కారాలలో శ్రీ ఊహా లడాయికి ప్రథమ, స్వర్ణ కిలారి ఆరోతనం ద్వితీయ, ఉమామహేశ్వరరావు సంభావనకు తృతీయ పురస్కారం లభించినట్లు రవి మారుత్ వివరించారు. వీరితో పెద్దింటి అశోక్ కుమార్ కలలు రాలుతున్న నేల, కుప్పిలి పద్మ నా స్నేహితురాలకు ప్రత్యేక బహుమతులతో పాటు మరో పది మంది రచయితలకు పురస్కారాలు అందజేయనున్నట్లు ప్రకటించారు. ఖమ్మంలో ఇరవై మూడున అంగరంగ వైభవంగా నిర్వహించనున్న కవితా సంబురాలకు సాహితీవేత్తలు, సాహితీ అభిమానులు, పాఠకులు, కవులు, కళాకారులు హాజరు కావాలి అని, కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని రవి మారుత్ కోరారు.
ఖమ్మం ఈస్తటిక్స్ అనేది ఖమ్మంలో ఉన్న కవులు, కళాకారులు అందరూ కలిసి ఒక సాహిత్యంలో, కవిత్వంలోనూ, ముఖ్యంగా కథల్లోనూ పోటీలు లాంటివి నిర్వహించి అవార్డులు ఇవ్వటం కోసం నెలకొల్పారు. దీని ఉద్దేశం మంచి కవిత్వాన్ని, మంచి కథల్ని ప్రోత్సహించటం. దీనిలో గౌరవాధ్యక్షులుగా ఓల్గా గారు, ఎల్ఎస్ఆర్ ప్రసాద్ గారు ఉన్నారు. ఖమ్మంకి చెందినటువంటి మువ్వా శ్రీనివాసరావు గారు, ప్రసేన్ గారు, సీతారాం గారు, అట్లాగే వంశీకృష్ణ గారు, ఫణిమాధవి గారు, పగిడిపల్లి వెంకటేశ్వర్లు గారు కమిటీ సభ్యులుగా ఉన్నారు. ఈ ఇది ప్రతి ఏటా ఈ అవార్డుల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నది. ఇది రెండవ సంవత్సరం. ఈ సంవత్సరం నిర్వహించినటువంటి పోటీల్లో కవిత్వంలో వసీరా గారి సెల్ఫీ పుస్తకానికి ఉత్తమ కవిత సంపుటిగా బహుమతి దక్కింది. అలాగే ఇంకా అనిల్ డానీ గారి గాంధారి వాన, అలాగే లండా సాంబమూర్తి గారిది నాలుగు రెక్కల పిట్ట, అలాగే అరుణ నారదభట్ల గారి లోపలి ముసురు అనే కవితా సంపుటులకు కూడా ప్రత్యేకమైనటువంటి బహుమతులు ఇవ్వటం జరుగుతున్నది. అలాగే కథల పోటీలో శ్రీ ఊహ గారి లడాయి కథ ప్రథమ పురస్కారాన్ని గెలుచుకున్నది. ఈ కథకి నలభై వేల రూపాయల నగదు బహుమతి, ఇరవై ఐదు వేల రూపాయల నగదు బహుమతి ఉన్నది. అలాగే ఇంకా కిలారి గారి కథ ఆరోతనంకి పదిహేను వేల రూపాయల బహుమతి, ఉమామహేశ్వర్ గారి కథకి సంభావన అనే కథకి పదివేల రూపాయల బహుమతి గెలుచుకున్నాయి. అలాగే జ్యూరీ బహుమతులుగా పెద్దింటి అశోక్ కుమార్ గారికి, కుప్పిలి పద్మగారి కథలకి అవార్డులు ఇవ్వటం జరుగుతున్నది. ఇవి కాక మరొక తొమ్మిది కథలు కథా సంకలనంలో వేయటానికి స్వీకరించడం జరిగింది. ఈ పుస్తకావిష్కరణ కూడా, ఈస్థెటిక్స్ కథలు ఇరవై ఇరవై మూడు పుస్తకావిష్కరణ కూడా డిసెంబర్ ఇరవై మూడున హార్వెస్ట్ స్కూల్ ఆవరణలో జరిగేటువంటి కార్యక్రమంలో ఈ అవార్డుల ప్రదానం జరుగుతుంది. అలాగే సెల్ఫీ ఉత్తమ కవితా సంపుటికి నలభై వేల రూపాయల నగదు బహుమతి ఉన్నది. ఈ కార్యక్రమానికి న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించిన వాళ్ళు, అతిథులుగా వచ్చేవాళ్ళు మొత్తం ఇరవై మూడవ తేదీ సాయంత్రం ఖమ్మంలో ఒక కవితా వాతావరణం నెలకొంటుంది. దీనిలో అనేక మంది ప్రముఖ రచయితలు, కవులు కూడా పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఖమ్మం ప్రజలందరినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. తప్పనిసరిగా అందరూ రావాల్సిందిగా, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.